హాయ్ అండి, welcome to అమ్మమ్మ గారి వంటిల్లు. ఈరోజు తోటకూర పాలు ఇగురైతే చేసుకుంటున్నామండి. తోటకూరతోటి మనం పప్పు చేసుకుంటాం, అలాగే ఫ్రై కూడా చేసుకుంటాం. కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఎలా చేయాలో చూసేద్దామా, పదండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ పోసుకుందామండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఒక్క ఉల్లిపాయని సన్నగా ముక్కలు కోసుకుని వేసుకుందామండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకుందామండి. మొత్తం ఉల్లిపాయలతో కలిసేలా కలుపుకుందాం తోటకూరని. చూసారా, కలుపుతున్నప్పుడే మనకి తోటకూర మగ్గిపోతుంది. ఇప్పుడు పూర్తిగా మగ్గడం కోసం మూత పెట్టుకుని కాసేపు ఉంచుదామండి. ఒక ఐదు నిమిషాలు ఆగి చూస్తే ఇలా తోటకూర మొత్తం మగ్గిపోయి ఉంటుంది కదా. అందులోకి ఒక స్పూను పసుపు, ఒక మూడు స్పూన్ల కారం వేసుకుని ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా నీళ్లు పోసుకుని కొంతసేపు ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఆగి చూస్తే ఇలాగ నీళ్ళన్నీ ఎగిరిపోయి ఉంటాయండి. ఒక గ్లాస్ పాలు పోసుకోవాలండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాం.
చూసారా పాలు ఎంత పోసు పోసుగా విరిగి ఉన్నాయో. ఇలా కాసేపు ఉడికించుకుందామండి. ఈ తోటకూర పాలకూర మనం బాలింతలకి, పథ్యం చేసే వాళ్ళకి పెట్టచ్చండి, చాలా మంచిది. అంతేనండి, మన కూర అయితే రెడీ అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఉంటా మరి.